కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో గల హస్మత్పేట చెరువు నాలా అభివృద్ధి పనులను సోమవారం ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో గల హస్మత్పేట చెరువు నాలా అభివృద్ధి పనులకు సోమవారం ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హస్మత్పేట చెరువుకున్న నాలా మూలంగా ఇటీవల కురిసిన భారీ వర్షాలకు అంజయ్యనగర్ పరిసర ప్రాంతాలలో ముంపుకు గురైన ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురయ్యారని, ఈ నాలను వెడల్పు పొడవు చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా సుందరంగా తీర్చిదిద్దుతామని ఆయన అన్నారు. కోటి పద్దెనిమిది లక్షల వ్యయంతో ఈ రోజు నుంచే పనులకు శ్రీకారం చుట్టడం జరుగుతుందని ఆయన వివరించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ నరసింహ యాదవ్ పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. రెండు వందల పైగా నాయకులు, కార్యకర్తలు తమ తమ వాహనాలతో బ్యాండ్ మేళాలతో ఎమ్మెల్యే మాధవరావు కృష్ణారావుకు స్వాగతం పలుకుతూ పాత బోయిన్పల్లిలో గల టీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుంచి హస్మత్పేట చౌరస్తా గుండా అంజయ్యనగర్లో గల నాలా వరకు ర్యాలీ కొనసాగించారు.
పక్కకున్న కాలనీలో నీళ్లు వచ్చి చాలా ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. దాన్ని పరిశీలిస్తే ఇంత పెద్ద వర్షం వచ్చింది, పరిశీలిస్తే ఈ బ్రిడ్జ్ను హైట్ లేపితే తప్ప ఇలా కష్టాలు అని చెప్పి చాలా మంది చెప్పడంతో ఇమ్మీడియట్లీ రెండు కోట్ల రూపాయలు పెట్టేసి ఇది బ్రిడ్జ్ బ్రహ్మాండమైన బ్రిడ్జ్ కడుతున్నాం. ఇంకా ఫార్టీ సెంటీమీటర్ల వర్షం వచ్చినా కూడా ఈ ఇళ్లలో రాకుండా దీన్ని మరమ్మతు చేస్తా ఉన్నాం. ఇది ఇవాళనే స్టార్ట్ చేస్తారు. ఈ కంప్లీట్ సిక్స్ మంత్ లోపల కంప్లీట్ అయిపోతుంది. ఎవరికి ఏ ఇబ్బంది జరగకుండా చూసే బాధ్యత తీసుకుంటాం. ఇప్పటికే మళ్ళీ మా ముఖ్యమంత్రి గారు నిన్ననే పదిహేను వేల ట్యాక్స్ ఉన్న వాళ్ళందరూ కూడా సగానికి సగం తగ్గించమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం, జీవోకు పాస్ చేయడం అనేది నిజంగా అందరికీ మా కూకట్పల్లి కాన్సెప్ట్ ప్రజలకు ఎక్కువ ఉపయోగపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే కార్మికులు ఉన్నారో, షిప్పింగ్ కార్మికులు ఉన్నారో ఆరు వేల రూపాయల నుంచి పది పదకొండు వేలు చేయడం, పదకొండు నుంచి ఇలా పద్దెనిమిది వేలు చేయడం అనేది కూడా నిజంగా కార్మికులకు కూడా మంచి చేయడం కూడా వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మా కేటీ రామారావు గారి నాయకత్వంలో ఒకటి కూకట్పల్లి బోయినపల్లి డివిజన్లో అన్ని రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ లైన్లు, చెరువు సుందరీకరణ అన్ని కూడా శాంక్షన్ చేసి వర్క్.